గుంటూరు బ్రాడీపేట 2/19 లైన్ నందు గల్లీ బాయ్స్ ఫ్రెండ్స్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో మూడవ గణపతి మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. అనంతరం వినాయకుడి విగ్రహానికి ప్రత్యేక పూజలు మరియు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సాయంత్రం లడ్డూ వేలంపాట మరియు నిమజ్జన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామని పెద్ద ఎత్తున భక్తులు పాల్గొనాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ సందీప్, పెనుగొండ సందీప్, జీవి సాయిలాల్ బాషా, అంకిం పాల్గొన్నారు.
ఒకసారి
గల్లీ బాయ్స్ ఆధ్వర్యంలో మూడో గణపతి మహోత్సవం 2000 మందికి అన్నదానం చేశాము. రేపు అనగా 12 సాయంత్రం లడ్డు వేలంపాట, తర్వాత మన
నిమజ్జన
కార్యక్రమం జరుగుతుంది.
ఒకసారి మళ్ళీ చెప్పు.
ఈరోజు అన్నదానం గల్లీ బాయ్స్ ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో ఈరోజు 11/9/2024 గొప్ప అన్నదాన కార్యక్రమం జరిగింది. 2000 మందికి అన్నదాన కార్యక్రమం జరిగింది. ఇది అన్నదాన కార్యక్రమానికి మా సందీప్ అన్న మా ముఖ్య అతిథి. రేపు 12/9/2024 స్వామివారి నిమజ్జన కార్యక్రమం లడ్డు వేలం పాట జరుగుతుంది. 11 కేజీల లడ్డు స్వామివారి లడ్డు వేలం పాట జరుగును. జరిగిన తదుపరి నిమజ్జన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఏరియా ప్రజలు అందరూ పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. ఇట్లు గల్లీ బాయ్స్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యం, సందీప్ అన్న ఫ్రెండ్ సర్కిల్.